అందరూ అందరికీ అలా కయాను వెనక్కి తప్పలేవు. ఒకసారికి అందరూ
ఉన్నాడేమో.
తాడపత్రి మండలం ఎర్రగుంటపల్లె గ్రామ పెద్దలకు, మహిళలకు, యువకులకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము.
బలపాలు లేకుండా ఆకుండా బాగా ఉండే కదా లేవి. అందుకని
ఆడ కూర్చో, నిలబడిపా.
మానశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు గత ముప్పై సంవత్సరాల నుండి దండోర ఉద్యమం మొదలుపెట్టి గ్రామం గ్రామం తిరుగుతూ మాది గుండెలో ధైర్యాన్ని నింపినాడు.
ఉంది లేకుండా.
ఈరోజు స్వేచ్ఛగా ఉన్నామంటే మందకృష్ణ మాదిగ దండోర వల్లే, ఆయన చేసిన పోరాటం వల్లే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతోమంది ప్రాణత్యాగం చేసినారు, ఎంతోమంది జైలుకి వెళ్ళినారు. ఇదే తెల్లమల్ల రవన్న మన మన ఈ గ్రామం ఎర్రగుంటపల్లె గ్రామవాసి తెల్లబల్ల రవన్న గారు ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ అన్న గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైదరాబాద్లో అమరనాథ దీక్ష కూర్చోవడం జరిగినది. కూర్చుంటేనే మా మందకృష్ణ మాదిగ అన్నకు ప్రాణహాని ఉంది, పన్నెండు రోజులు అవుతుంది, ఎస్సీ వర్గీకరణ ప్రభుత్వం సొంతం లేదని ఎంఆర్ఆర్ ముందు ముగ్గురు యువకులు తెల్లబల్ల రవన్న తెల్లబల్ల రవన్న ఎంఆర్ఓకు వినపత్రం ఇచ్చి ఎస్సీ వర్గీ ఖచ్చితంగా చేయండి, మా మందకృష్ణ నాన్న ప్రాణహాని ఒంటిపై కిరోసిన్ పోసుకొని నిప్పటించుకోవడం జరిగింది. అప్పుడు ముగ్గురు యువకులు, నేను పెద్దరాజును, నిట్టూరు కమ్మీస్వామి, అటాల శంకర్ గారు, మేము ముగ్గురు పురుగు మందు అయినాము, మేము ముగ్గురు పడిపోయినాము, తెల్లబల్ల రవణ ఒంటిపై కిరోసిన్ పోసుకొని నిప్పటించుకోవడం సాధిస్తాం సాధిస్తాం ఏబిసిడి సాధిస్తామని మొత్తం అంతా శరీరం అంతా కాలేదు, తొంభై శాతం కాలేదు. అయినా అయినా ఆయన ప్రాణం నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఎస్సీ వర్గం సాధించుకున్నామని మమ్మల్ని నలుగురిని హైదరాబాద్ హాస్పిటల్కి తీసుకున్నారు. మమ్మల్ని బతికించుకున్నారు. కానీ తెల్లబల్ల రవణ ఎక్కువ శాతం వాళ్ళు చనిపోవడం జరిగింది. చనిపోవడం అనేది ఆయన త్యాగం వల్లనే, మొత్తం అంతా మాదిగల త్యాగాల వల్లనే ఈరోజు ఎస్సీ వర్గం సాధించుకున్నామని మేము తెలియజేస్తున్నాం. ఆయన త్యాగం గుర్తింపు గుర్తింపుగా ఈ తెల్ల ఈ ఎరుగుంట ఈ ఎరుగుంటపల్లి గ్రామంలో ముప్పై సంవత్సరాల నుండి ఉద్యమ పోరాటం చేస్తున్నారు. అన్న పెద్దరాజు, నారస్వామి, మీ పెద్దలంతా మొత్తం పేర్లు పేరున అందరూ కమాండర్ జీపులు ఎక్కడి నుంచి ఒక హైదరాబాద్కి అయితేమి, విజయవాడకి అయితేమి, అనంతపురంకి అయితేమి, ఎక్కడ పిలిపించిన మందకృష్ణ మాదిగ అన్నగారి తండ్రి వరకు ఈ గ్రామం అంటే పెద్ద ఎత్తున ఉద్యమ ఉద్యమానికి ఊపిరిగా ఈ గ్రామమే. ఎందుకంటే ఈ గ్రామం ఈ గ్రామవాసి ప్రాణ త్యాగం చేయడం వల్ల అది పెద్ద ఈ జిల్లాలోనే పెద్ద గుర్తింపుగా తెల్లబల్ల రవి అన్న గారు రోడ్డు అనంతపురం రోడ్డు పక్కనే స్తూపం కట్టించి ఆయన ఆయనకు గుర్తింపుగా నివాళులు అర్పించడం జరిగింది. అప్పట్లో చంచలం తాడ తాడపత్రిలో ఆయన ప్రాణ త్యాగ త్యాగం చేసిన వల్ల వారం రోజులు తాడపత్రి అట్టుడికి బంద్ అయిపోయింది. మొత్తం మాదిగలంతా రోడ్డు ఎక్కింది రోడ్డు ఎక్కినారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ప్రాణ త్యాగం చేసినారు. ఆ త్యాగాల వల్లనే, ఉద్యమం వల్లే, మందకృష్ణ మాదిగ పోరాటం వల్లే, ముప్పై సంవత్సరాల పోరాటం వల్లే హైదరాబాద్.